నేను ఎస్ఐ మిడుతూరు, నా పేరు ఓబులేష్, నంద్యాల డిస్టిక్.
ఓకే.
నంద్యాల జిల్లా మిడుతూరు మండలం మిడుతూరు గ్రామంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానంలో లక్ష్మీ చెన్నకేశవ స్వామి రథోత్సవం సందర్భంగా జిల్లా పోలీసు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మన సర్కిల్ ఫోర్స్తో ఒక నలుగురు ఎస్ఐలు, ముప్పై మంది దాకా స్టాఫ్తో మనం బందోబస్తు ఏర్పాటు చేసుకున్నాం. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము బందోబస్తు నిర్వహిస్తాం అధికారుల ఆదేశాల మేరకు. అట్ the same time డ్రోన్తో కూడా నిఘా ఉంచుతున్నాము. డ్రోన్తో కూడా మనం ఈ నేరాల కట్టడికి ఈ తో చూసుకుంటాము. తర్వాత ఎలాంటి తోపులాట లేకుండా రోప్ పార్టీ, స్పెషల్ పార్టీస్ కూడా ఉన్నాయి. ఈ- ఈ ప్రకారం బందోబస్తు నిర్వహిస్తూ ఈ కార్యక్రమం ప్రశాంతంగా జరిగేందుకు మేము ఆ, డ్యూటీ నిర్వహిస్తాం.
మీ పేరు?
ఒక ఫోటో తీసుకో.